ఒక అబ్బాయి తన విల్లు ఎంత కరెక్ట్గా పడుతుందో పరీక్షించాలనుకున్నాడు. కాని కోచ్ అతని చెంపపై కొట్టాడు. నీ చేతులు బలంగా లేవు అని కోపంగా అన్నాడు. ఇంకా అతని చేతిని చూసి ఇది చికెన్ పంజాలా ఉంది అని ఎగతాళి చేశాడు. చుట్టూ ఉన్నవాళ్లు అందరూ నవ్వారు. కాని వాళ్ళెవరికి తెలియదు ఈ అబ్బాయి ముందుగా వరల్డ్ ఛాంపియన్. అతను కళ్ళు మూసుకుని కూడా టార్గెట్ కొట్టగలడు. 3 ఏళ్ల వయసు నుంచే విల్లు నేర్చాడు. తనకంటూ ప్రత్యేక స్టైల్ ఉంది. అయినా కోచ్ దూషించిన అబ్బాయి ఏం అనలేదు. బ్రేక్ టైంలో కూడా ఇతర స్టూడెంట్స్ అతన్ని ఎగతాళి చేస్తూనే ఉన్నారు, నీకు బేసిక్స్ కూడా రావు అని. మరుసటి రోజు అబ్బాయి మామూలుగా ప్రాక్టీస్కి సిద్ధమయ్యాడు. కోచ్ పక్కగా వెళ్తుండగా అబ్బాయి మళ్లీ తన స్టైల్లోనే షూట్ చేశాడు. కావాలనే టార్గెట్కి బయటకు పోయేలా వదిలాడు. దీనితో కోచ్ కోపంతో అతని వచ్చే మ్యాచ్ క్వాలిఫికేషన్ను క్యాన్సిల్ చేశాడు. అదృష్టంగా అబ్బాయి గర్ల్ ఫ్రెండ్ కోచ్ను చాలా బ్రతిమిలాడింది. అప్పుడు కోచ్ అతనికి మ్యాచ్లో ఆడడానికి అనుమతి ఇచ్చారు. కాంపిటీషన్ రోజు వచ్చింది. కోచ్ ఆ రోజు వారి ప్రత్యర్థి పేరు చెప్పగానే స్టూడెంట్స్ అందరూ భయపడ్డారు. వాళ్లను గెలవలేం అన్నారు. ఆ ప్రత్యర్థి టీం చాలా ఫేమస్ ఆర్చరీ స్కూల్ నుంచి ఎన్నో ఏళ్లుగా ఛాంపియన్ అవుతున్నారు. కాని అబ్బాయి మాత్రం చాలా కూల్గా ఉన్నాడు. వాళ్లను అస్సలు సీరియస్గా తీసుకోలేదు. వేదికకి వెళ్లాక ప్రత్యర్థి టీం చాలా కాన్ఫిడెంట్గా కనిపించింది. మ్యాచ్ మొదలైంది. మొదటి రౌండ్లో వాళ్లు పర్ఫెక్ట్ 10 స్కోర్ చేశారు. ఇప్పుడు అబ్బాయి టర్న్ వచ్చింది. అతనికి తెలుసు కోచ్ తనను తక్కువగా చూశాడని. అందుకే కావాలనే వైట్ ఏరియాలో కొట్టాడు. కోచ్ మరి ఈ మ్యాచ్ పోయింది అని అనుకున్నాడు. చివరి రౌండ్కు వచ్చేసరికి ప్రత్యర్థి టీం ముందే సెలబ్రేట్ చేయడం మొదలుపెట్టింది. అప్పుడే అబ్బాయి సీరియస్ అయ్యాడు. హెడ్ఫోన్స్ పెట్టుకుని మ్యూజిక్ ప్లే చేశాడు. అందరూ షాక్ అయ్యారు. అతను షూట్ చేసి పర్ఫెక్ట్ 10 కొట్టాడు. అతను మరియు మరో ప్లేయర్ ఫైనల్లోకి వెళ్లారు. సడన్గా వర్షం మొదలైంది. ఇద్దరికీ కూడా ఎలాంటి ఇబ్బంది లేదు. ఆ టైంలో అబ్బాయి ఒక్క పాయింట్ వెనుకబడి ఉన్నాడు. టీమ్ మేట్స్ చీర్ చేశారు. అతనికి పవర్ వచ్చింది. అబ్బాయి ఎనర్జీతో నిండిపోయాడు. బుల్సై కోసం ఎయిమ్ చేశాడు. కళ్ళు మూసుకుని బాణం వదిలాడు. అది మొత్తం ఈవెంట్లో బెస్ట్ షాట్ అయింది. చివరికి అతను మ్యాచ్ గెలిచి నేషనల్ ఆర్చరీ ఛాంపియన్ అయ్యాడు.